నమస్తే, this is Murthy from Visakhapatnam. 24th August 2024 శనివారం. ఏమండి, ఈరోజు అందరికీ తెలిసిందే, అంటే ప్రతిరోజు ఏదో ఎగ్జామ్ జరుగుతుంది అనుకోండి. ఈరోజు కూడా స్టాఫ్ సెలక్షన్ వాళ్ళతోటిను ఐబీపీఎస్ వాళ్ళది ఎగ్జామ్ జరుగుతున్నాయి. మనలో చాలామంది, అంటే నాలాంటి వాళ్ళు కాదనుకోండి, స్టూడెంట్స్ చాలామంది అటెండ్ అవుతున్నారు. మరి ఎంతవరకు ప్రిపేర్ అయ్యారో ఆ ఎగ్జామ్కి అటెండ్ అయ్యే వాళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు అండి. ఒకటికి నాలుగు సార్లు మననం చేసుకోండి. ప్రయత్నం గెలిస్తే సరే సరే, ఇన్ కేసు ఓడినా నిరుత్సాహపడకుండా మరలా మరలా ప్రయత్నం చేయండి, తప్పలేదు. అంటే ఈ సీజన్లో ఈ గడిచిన 3 నెలల నుంచి చాలా పడుతున్నాయండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్. నోటిఫికేషన్ చాలా ఎక్కువ పడ్డాయి, గమనించారో లేదో. అంటే ఒకటని కాదు, మొత్తం అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి కూడా చాలా వరకు నోటిఫికేషన్ వస్తున్నాయి. ఎంప్లాయ్మెంట్ న్యూస్ ఒకసారి తరువుగా గమనించండి. Wish you all the best అండి. జై హింద్. మరొక విషయం ఏంటంటే, అంటే రీసెంట్గా ఒక చిన్న ఇన్సిడెంట్ ఒకటి చూశాను. ఆ యొక్క సందర్భాన్ని మీతో పంచుకోవాలని ఉద్దేశంతో చేస్తున్నాను. ఇప్పుడు అంటే మన రొటీన్ బిజీలో ఎవరి పనిలో వాళ్ళు ఉంటున్నారు. ఉద్యోగం చేసేవాడు ఉద్యోగం చేస్తున్నాడు, వ్యాపారం చేసేవాడు వ్యాపారం చేస్తున్నాడు, వ్యవసాయం చేసేవాడు వ్యవసాయం చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు బిజీగా ఉంటున్నారు, కాదంటలేదు. అంటే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ మనలో ఒక నైతికత అంటూ, అంటే ఒక మోరల్ సపోర్ట్ అంటూ ఉంటే మనం చేసే పని, మనం చేసే ఏ కార్యమైనా సరే సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది అనేది నాకు అనిపిస్తుందండి. అంటే ఆ మోరల్ సపోర్ట్ అనేది మరి పూర్తిగా వివరించాలంటే అందరికీ అర్థమైంది. అంటే నాకు తెలిసింది ఏంటంటే, నైతిక బలం అనేది కొంతమంది ఆధ్యాత్మికంగా, అంటే ఆధ్యాత్మిక చింతనకు చేరువైతే కొంతమంది కలుగుతుంది. కొంతమంది మోటివేషన్ క్లాసులు, అంటే నువ్వు వీరుడివి సూర్యుడివి అని చెప్పి తనలో దాగున్న నిర్లిప్తంగా ఉన్నటువంటి సుగుణాలను, ఇప్పుడు ఆంజనేయ స్వామి ఉన్నారు, ఆయన బలం ఆయన తెలియదట. ఎవరన్నా పక్కవారు ఎవరన్నా చెప్తే తెలుస్తుంది అనమాట. అలాగే ప్రతి మనిషిలోనూ పైకి కనిపించే లక్షణాలు వేరే, అంతర్లీనంగా కొన్ని ఉంటాయి. వాటిని శోధించి సాధించేవాడే ధీరుడు అవుతాడు. అంటే మన రెగ్యులర్ పనులు ఎన్ని చేసుకున్నా మనలో అంతర్లీనంగా ఉన్న శక్తియుక్తుల్ని ఉపయోగించుకునే స్థాయి, ధైర్యం మనకి కలగాలి. ఆ రకంగా ముందుకెళ్ళాలంటే కాస్త మోటివేషన్ క్లాసులు అనేవి తప్పనిసరి. ఆ మోటివేషన్ క్లాసులు ప్రత్యేకించి తరగతి గదుల్లోకి వెళ్ళక్కర్లేదండి. మన చుట్టూరు ఉన్న సమాజం మనకు నేర్పుతూ ఉంటుంది, మన అనుభవాలే మనకు నేర్పుతూ ఉంటాయి ఆ పాఠాలు అనేవి. అటువంటి విషయాలు వస్తే, అంటే మనం చేసే పనిలో అంటే కాస్త టెక్నికల్గా సులభ మార్గంగా ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, అది కొత్తగా ఉన్నప్పటికీ, అంటే రెగ్యులర్గా ఉండే తోవకి భిన్నంగా ఉన్నప్పటికీ సరికొత్త విధానాలను అవలంబిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ముందు చిన్నదైనా పెద్దదైనా ముందు ప్రయోగం చేయాలి కదండి. ఎంతసేపు పెద్దలు ఏదో ఒక దారి ఏర్పాటు చేశారు, ఇందులోనే వెళ్ళాలని రూల్ ఏం లేదు. మంచిగా ఉంది, కొత్త దోవ ఉంది, షార్ట్ కట్ ఉంది. అంటే ఒక వైపు నుంచి వెళ్తే 100 కిలోమీటర్లు వచ్చింది. షార్ట్ కట్ కాస్త టైట్గా ఉంటుంది, కాస్త కష్టసాధ్యంగా ఉంటుంది. అలా వెళ్తే కనీసం ఒక 70 కిలోమీటర్లు తగ్గుతుంది అని అనిపించింది అనుకోండి, తప్పులేదు, ప్రయత్నించే తప్పే ఉందండి. మరీ పోతే శ్రమ పోతుంది అంతే కదా. కానీ ఒక తోవ అంటూ ఏర్పాటు చేసుకున్నాక మనం సక్సెస్ కాకపోయినా మన తర్వాతి తరమైనా సరే ఆ ఫ్రూట్స్, ఆ ఫలాలనేవి అందుకుంటాయి కదా. కాబట్టి మూస పద్ధతులకు విడనాడమని చెప్పను కానీ దానికి కాస్త మెరుగులు పెట్టుకుని ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాను. సర్వేజనా సుఖినో భవంతు. జై హింద్. ఓం నమః శివాయ. నమో నారాయణ నమః. హర హర మహాదేవ. శంభో శంకర.